నిజాలు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది అధ్యక్ష వారు చెప్పారు నిన్న మేము రెండు గ్యారంటీలు అందులో చెప్పినారు ఏది గవర్నర్ గారి ప్రసంగంలో రెండు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసామన్నారు అధ్యక్ష ఇది అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన రెండు ఆరు గ్యారెంటీలు ఇవి ఇక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టినరు ఉప ముఖ్యమంత్రి గారు కూడా సంతకం పెట్టినరు ఆరులో రెండు అమలు అయిపోయినాయి అన్నారు అధ్యక్ష ఏంది అధ్యక్ష మహాలక్ష్మి మహాలక్ష్మిలు ఏం చెప్పినరు ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఉచిత బస్సు ప్రయాణం అదేవిధంగా చేయూత అనుకుంటుంది అధ్యక్ష నాలుగు వేల రూపాయల నెలవారి పెన్షను అదేవిధంగా పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బయటనేమో పోస్టర్లు వేసుకున్నారు రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు చేసినాం అధ్యక్ష ఏం చేసింది అధ్యక్ష మహాలక్ష్మిలో ఉచిత బస్సు ప్రయాణం అనేది అంటే మూడవ వంతు ఆ మూడవ వంతు కూడా మొత్తం చేయలే సూపర్ లగ్జరీ కూడా ఫ్రీ అని పెట్టిండ్రు ఇచ్చినప్పుడు గ్యారంటీ కార్డుల మీద ఇచ్చింది మాత్రం ఈరోజు పల్లె వెలుగు సిటీ బస్సులు ఆర్డినరీ బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు తప్ప లగ్జరీ లేదు గరుడా లేదు అధ్యక్ష ఇంకోటి మరి నేను అడుగుతా ఉన్నా రాష్ట్రంలోని మహిళలందరి తరఫున ఎవరైతే మీకు ఓటేసినారో వారందరి తరఫున ఓటు వేయని వారి తరపున కూడా అధ్యక్ష ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం రాష్ట్రంలోని మహిళ మహాలక్ష్మి కార్యక్రమం కోటిన్నర ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు కోటిన్నర మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు మా ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి పడతాయి వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు మార్చి పదిహేడు మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది డిసెంబర్ ఏడు స్టార్ట్ అయింది మార్చి పదిహేడుకు వంద రోజులు నిండుతుంది ఆ వంద రోజుల లోపల కోటిన్నర మంది మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల వేస్తారా అయ్యారా తొంభై లక్షల తెల్ల కార్డులు ఉన్నాయి తొంభై లక్షల తెల్ల కార్డులకు మరి సిలిండర్ ఇస్తారా ఇయ్యరా చూస్తాం అధ్యక్ష ఇస్తే స్వాగతిస్తాం తప్పకుండా ఇస్తే మీ వెల్కమే ఇవ్వాలనే కోరుతున్నాం తప్పకుండా ఇవ్వాలని కోరుతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ చెప్పారు సార్ చేయూత కింద చెప్పారు అధ్యక్ష నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు నెలకు డిసెంబర్ తొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తాను రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు నేను వారిని ఇంకా రేవంత్ రెడ్డి గారే అంటున్నాను కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఏకవచనంతో ఆయన మాట్లాడినా నేను రేవంత్ రెడ్డి గారనే అంటా అధ్యక్ష ఎందుకంటే మాకు ఆ ఇంగితం ఉంది ఆ సంస్కారం ఉంది ఎందుకంటే ముఖ్యమంత్రి అనే పదవి వ్యక్తిది కాదు అధ్యక్ష నేను అందుకే అంటా ఉన్నా అధ్యక్ష సంస్కారం అనేది రావాలి అధ్యక్ష స్వతగా నేర్పితే రాదు అధ్యక్ష ఇంకో మాట చెప్తా ఉన్నా అధ్యక్ష రెండు గ్యారంటీలు రెండు గ్యారంటీలు పది లక్షల ఆరోగ్యశ్రీ ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు అధ్యక్ష హరీష్ రావు గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే పది లక్షల ఆరోగ్యశ్రీ మేము అమలు చేసి సంవత్సరం దాటిపోయింది సార్ అది వారికి తెలియదు తెలియదు అన్న విషయం తెలియదు తెలుసుకునే ప్రయత్నం చేయరు అవగాహన లేదు అనుభవం లేదు ఇక నడుస్తూ ఉంది అధ్యక్ష ఢిల్లీ నుంచి నామినేట్ అయ్యి వస్తే గట్లే ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష రెండు గ్యారెంటీలు అమలు చేసినాం అనేది అచ్చు తప్పు రెండు గ్యారెంటీలో మీరు అమలు చేసింది పావుల వంతు కూడా కాదు ఇది ప్రజలను మభ్యపెట్టడమే బుకాయించడమే తప్ప ఇంకోటి కాదు ప్రజావాణి ప్రారంభించినాం ప్రజావాణి కొత్తగా ప్రారంభించేది ఏంటి అధ్యక్ష ఎప్పటినుంచో ఉన్నది ప్రతి మండే కలెక్టర్ ఆఫీసులో నడుస్తూనే ఉంది మీరు ప్రారంభించింది ఏముంది ఇనుప కంచెలు తీసేసినాం నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇనుప కంచెలు ఎవరేసిన అధ్యక్ష ఇనుప కంచెలు ఎవరేసిన రెండు వేల పన్నెండులో వేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వం వాళ్ళు వేసిన కంచెలు వాళ్లే తీసి ఆ ఇల్లును బట్టన్న చెప్పి ఆ ఇల్లును బట్టన్న కప్పచెప్పి ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి ఉంటలేరు కాబట్టి సహజంగా అక్కడ సెక్యూరిటీ అవసరం లేదని సెక్యూరిటీ తీసేసి దానికి మేము ఏదో గోడలు బద్దలు కొట్టినాం కంచెలు తీసేసినాం అధ్యక్ష ఈ బిల్డప్లు ప్రజలు నమ్మరు అధ్యక్ష రెండు వేల పన్నెండులో వాళ్లే కంచెలు వేసి రెండు వేల ఇరవై మూడులో వాళ్ళే తీసి ఏదో చేసినాం అంటే ప్రజలంతా పిచ్చివాళ్ళు కాదు అధ్యక్ష అన్ని గమనిస్తా ఉన్నారు అధ్యక్ష నేను ఒకటే అంట్లో ఉన్నా అధ్యక్ష వారు ఎన్ని చెప్పినారంటే అధ్యక్ష మాటలు ఇగో మా బట్టన్న గ్యారంటీ ఇవ్వడమే కాకుండా గ్యారంటీ మీదకి వెళ్ళి అఫిడవిట్ ఇచ్చిండు సార్ వంద రూపాయల బాండ్ పేపర్ మీద మొత్తం మధుర నియోజకవర్గంలో మా బట్టన్న మొత్తం అఫిడవిట్ ఇచ్చుకుంటే తిరిగిండు ప్రజలు నమ్మతలేవరో నమ్ము నమ్మరు అని చెప్పి అఫిడేవిట్ ఇచ్చిండు అధ్యక్ష నో ప్రాబ్లం తప్పకుండా వారు చేయాలని గుర్తున్నాం చేస్తే పూర్తిగా సహకరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు చెప్పారు అధ్యక్ష మొట్టమొదటి కేబినెట్ లోనే ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత తెస్తాం మెగా డిఎస్సి మొట్టమొదటి కేబినెట్ లోనే ఇస్తాం ఆరు నెలల్లో డిఎస్సి పూర్తి చేస్తాం రిక్రూట్మెంట్ చేస్తాం మొట్టమొదటి కేబినెట్ ఇప్పుడు మూడు కేబినెట్లు అయినట్టున్నాయి అధ్యక్ష మరి మొదటి కేబినెట్ ఎడవైందో ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత ఎడవైందో చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష రాహుల్ గాంధీ గారు చెప్పారు ఆదిలాబాద్ లో ఏం చెప్పారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల్లోనే నేను చెప్తలేను అధ్యక్ష హిందుస్థాన్ టైమ్స్ రాసింది ఇరవై నాలుగు గంటల్లోనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం రైతులకు ఇది రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట నిలబెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇరవై నాలుగు గంటలు కాకపోయినా ఇరవై నాలుగు రోజుల్లోనైనా నిలబెట్టండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష వారు చెప్పినారు కౌలు రైతులకు బీమా రుణాలు కౌలు రైతులకు బీమా కౌలు రైతులు ఎదురు చూస్తున్నారు రాష్ట్రంలో మరి రుణాలు ఇవ్వమని కోరుతా ఉన్నారు అధ్యక్ష ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పారు కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తాయి కేసీఆర్ ఓడిపోతే పదిహేను వేలు వస్తాయని చెప్పి డిసెంబర్ తొమ్మిది నాడు స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నారు మరి వారు డిసెంబర్ తొమ్మిది దాటిపోయినట్టుంది ఈ రోజు డిసెంబర్ పదహారు అనుకుంటా పదిహేను వేలు ఎడబైనాయి అని చెప్పి రైతులు అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పేటప్పుడు చెప్పాలని కోరుతా ఉన్నా అధ్యక్ష వారు చెప్పారు బీసీలకు లక్ష కోట్లు బీసీలకు సబ్ ప్లాన్ తెస్తాం బీసీలకు ఎంబీసీ మంత్రిత్వ శాఖ తెస్తాం బీసీలకు మేము బ్రహ్మాండంగా లక్ష కోట్లు కేటాయిస్తాం సబ్ ప్లాన్ తెస్తామన్నారు నిలబెట్టుకోండి వెల్కమ్ చెప్తాం తప్పకుండా స్వాగతిస్తాం మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కి స్పెషల్ మినిస్ట్రీ పెడతామన్నారు అధ్యక్ష బీసీ డిక్లరేషన్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కి స్పెషల్ మినిస్ట్రీ అన్నారు ఇప్పటిదాకా ఉన్నట్టు లేదు వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా రాష్ట్రంలోని బలహీన వర్గాలు చూస్తా ఉన్నారు సమాధానం చెప్పేటప్పుడు చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా మైనారిటీలకు సబ్ ప్లాన్ మైనారిటీ ప్లాన్ అన్నారు బడ్జెట్ సెషన్లోన తెండి తప్పకుండా మైనారిటీలకు బీసీలకు సబ్ ప్లాన్ తేవాలా తేకపోతే తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మైనారిటీల తరఫున బీసీల తరఫున గొంతు విప్పుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష ఆటో డ్రైవర్లకు నెలకు పన్నెండు వందలు ఇస్తాం బోర్డు పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు తప్పకుండా నిలబెట్టాల ఏడు లక్షల మంది ఆటో డ్రైవర్లకు ఇస్తా ఉన్నారు నిలబెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రాష్ట్రంలోని తమ్ముళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు మొదటి క్యాబినెట్లో మెగా డిఎస్సీ అన్నారు అతి లేదు గతి లేదు అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నారు టీఎస్పిఎస్సి ప్రక్షాళన అన్నారు మరి దాని మీద కూడా తప్పకుండా చెప్పాలి అధ్యక్ష ఇంకా చెప్పారు అధ్యక్ష మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా ఆ ఉద్యోగాల వివరాలు ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా తప్పకుండా చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ఇక మా సోదరుడు వివేక్ గారు కూడా మాట్లాడినారు అధ్యక్ష మా వివేకాన్న కూడా చెప్పిండు నలభై వేల ఉద్యోగాలు ఇస్తా చెన్నూరు అని చెప్పిండు అధ్యక్ష చెన్నూరు ప్రజలు ఆశగా మా వివేకన గురించి చూస్తున్నారు తప్పకుండా నలభై వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకా చాలా చెప్పారు అధ్యక్ష ఇట్లా హామీలు ఒకటి రెండు కాదు అధ్యక్ష చాలా చాలా చెప్పారు మీ వెల్కమ్ ఇట్ మీరు నిలబెట్టుకోండి తప్పకుండా నిలబెట్టుకోండి తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేయండి మేం చేసిన దానికంటే ఎక్కువ పని చేయండి మేం చేసిన దానికంటే ఎక్కువ పేరు సంపాదించుకోండి అరవై నాలుగు కాకపోతే ప్రజలు మీకు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇస్తారు తప్పకుండా చేసుకోండి మాకు అభ్యంతరం లేదు